మీకుంది.
Hi friends, welcome back to our channel Telugu ammayi vlogs sai. ఈరోజు మన వ్లాగ్లో అయితే ఇంకా చెప్పాను కదండి, మా ఇంట్లో అయితే ఇంకా మా ఊర్లో అయితే ఇంకా అయితే తిరునాళ్ళు అయితే జరుగుతుంది కదా. ఇంకా బంధువులు అయితే వచ్చారనమాట. బంధువులు అంటే బంధువులు కాదనమాట, మా ఇంట్లో వాళ్ళే, మా అన్న మా వదిన వాళ్ళు అందరూ వచ్చారనమాట. ఇంకా చూడండి, ఇంక ఇప్పుడైతే ఇంకా అన్న అయితే ఇంకా అన్నం అయితే తింటున్నాడు. ఇంక ఇప్పుడైతే ఇంకా సాయంత్రం అయితే అయింది. ఇంకా అందరైతే ఒకసారి అయితే ఇంకా టీ అయితే తాగుదామని చెప్పేసి అయితే ఇంకా చేద్దామనేసి అయితే ఇంకా మా వదిన అయితే టీ పెడతానని చెప్పింది. ఇంకా పాల ప్యాకెట్లు అయితే తెచ్చిచ్చామన్నమాట. ఇంకా మామూలు టీ అయితే వద్దని చెప్పేసి మా వదిన అల్లం టీ తాగితే బాగుంటుంది, కొంచెం గొంతులో కూడా అంటే ఇట్లా ఏమంటారో నాకు చెప్పేకి రాలేదు, ఇంకా జలుబుకి అయితే మంచిదని చెప్పేసి అయితే ఇంకా అది వేసి చేస్తానని చెప్పింది అల్లం అయితే. ఇంకా అందుకనేసి అయితే ఇంకా నేను ఇంకా సైలెంట్గా అయిపోయాను అనమాట. సర్లే మీ ఇష్టం, మీరు ఎట్లయినా చేయండి అని చెప్పేసి అయితే ఇంకా తాగేది తాగుతామని చెప్పేసి అయితే అన్నాను అనమాట. ఇంకా చూడండి అయితే ఈ విధంగా అయితే మా వదిన అల్లం టీ అయితే చేస్తుంది. నేనైతే ఎప్పుడు అల్లం టీ అయితే చేయలేదబ్బా, ఎందుకంటే నాకు అల్లం అంటే ఇష్టం ఉండదు, అందుకైతే చెయ్యను. కాకపోతే ఇంకా వాళ్ళ ఇష్టం కాదని చెప్పేసి అయితే ఇంకా అనలేను కాబట్టి అయితే ఇంకా అల్లం చాయ్ అయితే పెట్టించేసాను. ఇంక ఇప్పుడు చూడండి, ఇంకా టీ అయితే ఒక సైడ్ అయితే పెట్టేసినాను అబ్బా. ఇంక ఇప్పుడైతే ఇంకా టీ అయితే అయిపోయింది. ఇంక ఇప్పుడైతే ఇంకా అన్న వాళ్ళంతా ఇంకా అటు సైడ్ అయితే కూర్చున్నారు, బ్యాక్ సైడ్ అయితే. ఎందుకంటే ఎండలు ఎక్కువ ఉన్నాయి అబ్బా, మా ఇంటికాడ తెలుసు కదా ఎట్లుందో సిచ్యువేషన్, అందుకని చెప్పేసి అయితే ఇంటి వెనకాల చెట్లు బాగా ఉన్నాయన్నమాట నైషధ వాళ్ళ ఇంటికాడ. ఇంక అందుకనేసి అయితే అక్కడ మంచం వేసి అయితే ఇంకా అన్న వాళ్ళందరూ అయితే ఇంకా అక్కడ కూర్చున్నారు. ఇక్కడ టీ తీసుకుంటున్న అన్న అయితే ఇంకా మూడో అన్న అనమాట. మొత్తం నాకు 5 మంది అన్నలు, ఇప్పుడైతే ముగ్గురు వచ్చారనమాట. ఇంకా ఇద్దరైతే ఇంకా రాలేదు, ఎందుకంటే ఇంకా వాళ్ళు ఇంకా సిచ్యువేషన్ అట్లుందనమాట, అంటే వాళ్ళు రాలేరనమాట. అందుకనేసి అయితే ఇంకా ప్రస్తుతానికైతే ఇంకా వీళ్ళు వచ్చారనమాట. ఇప్పుడు టీ తీసుకుని అయితే మా నాలుగో అన్న, ఇక్కడ పడుకొని అయితే ఇంకా ఐదో అన్న, లాస్ట్ అన్న అనమాట. ఇంకా వీడియో తీస్తానని చెప్పేసి అయితే ఇంకా చేతులు దాచిపెట్టుకుని అయితే సిగ్గు అయితే పడుతున్నాడు. కానీ నేనైతే వదులుతానా, నేనైతే వదలను కదా. ఇంకా మా అన్నని వీడియోలో చూపించేంత వరకు అయితే నాకు మనశ్శాంతి లేదు, అందుకనేసి అయితే ఇంకా టీ తాగన్నా అని చెప్పేసి అయితే ఇంకా పైకి లేపుతాను. కానీ మా అన్న అయితే ఇంకా అసలు వీడియో కోసమే లేయనే లేయకోకుండా చూడండి, ఒకసారి తల దువ్వుకుంటాడు,
ఈరోజు
ఇంకా అస్సలు ఇంకా లేకోకున్నాడు చూడండి. ఇంక ఇప్పుడైతే ఇంకా లేచాడనమాట. ఇంకా అయితే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి అబ్బా. ఇదనమాట మా వ్లాగ్ అయితే ఇంక ఇట్లా ఉంటుందన్నమాట తిరునాళ్ళలో. మా ఇంటికి అయితే ఇంకా మా అన్నోళ్ళు మా వదినోళ్ళు అయితే ఇంక వచ్చేసారు. ఇంకా అంత ఇల్లు మొత్తం హడావిడి హడావిడి అబ్బా. పిల్లలైతే ఇంకా చాలా అల్లరి. ఇంకా మా అన్న అయితే హాయ్ ఫ్రెండ్స్ బాయ్ ఫ్రెండ్స్ అని అయితే చెప్తున్నాడు. ఎందుకట్లా చెప్తున్నాడంటే మా అన్న వాళ్ళకి ఇంకా తెలీదు కదా ఇంకా ఇట్లా అని చెప్పేసి అయితే ఇంకా వాళ్ళ మాట్లాడుకుంటున్నారనమాట. ఇంకా మా అన్న కూతురు అనమాట ఆడ రక్షిత. ఇంకా పాపతో అయితే మా అన్న వీడియో కోసం అయితే ఇంకా చెప్తున్నాడు అనమాట, అత్త వీడియో చేస్తాను సపోర్ట్ చేయమని చెప్పమని ఇంకా పాపకైతే చెప్తున్నాడు. ఇంక ఇక్కడైతే చూడండి ఈడ మా వదిన నేను వీడియో తీస్తున్నానని చెప్పేసి అయితే బయటికి రాలే, కానీ ఇంకేం రాని చేసుకొని అయితే ఇంకా ఒళ్ళో పెట్టేసుకున్నా. చూడండి ఇంకైతే ఇంకడే బిట్టుగాడు అనమాట, మా అన్న
ఇది రోడ్లు ఇట్లా కదన్నా.
సార్.
కొడుకు, నాలుగో అన్న
పొద్దున్న వేయించుకోరా.
అది ఇట్లా సొత్త కనపడుతుంది, ఇట్లా చక్కగా కనపడుతుంది.
కొడుకు. ఇంకా వాళ్ళు మొత్తం తిన్నాలు మొత్తం ఈడే కొనేశారు. తిన్నాలు పోవాల్సిన అవసరమే
చక్కగా.
ఇంకా సార్ ఇది సరకంగా ఇట్లా ఇట్లా వచ్చి ఇట్లా వస్తుంది.
లేదు. ఇంక ఇంటికాడ తిన్నాలంటే ఇంటికాడికి ఎవరో ఒకరు వస్తూనే ఉంటారు కదండి. ఇంకా ప్రతిసారి వచ్చినసారి ప్రతిసారి కొంటూనే ఉన్నారు. ఇంకా అక్కడ పోవడం ఏమో తెలియదు కానీ ఇక్కడే అన్ని షాపింగ్ అయితే చేసేస్తున్నారు. ఇంకా ప్రతిదీ తీసుకొని అయితే ఇంకా అన్ని ఆడేసుకుంటున్నారు. ఇంకా లెక్కలు మొత్తం ఖర్చు పెట్టేస్తున్నారు అబ్బా. ఇంకైతే
మాట్లాడుతుంది.
ఇంకా అభి అనమాట ఇక్కడ మా మూడో అన్న కొడుకు. ఇక్కడైతే ఇంకా నాలుగో అన్న కొడుకు. వెనకాల ఎవరబ్బా ముసుగేసుకొని నిలబడుకున్నారని అనుకునేరేమో, మా నాలుగో వదిన అనమాట. వీడియోస్ కొంచెం సిగ్గుపడుతుంది, అందుకనేసి అయితే ఇంకా మేమైతే ఏం వదినా ఎందుకు వదినా అట్లా తిరిగావంటే ఇంకా ఇంకా అసలు పలకట్లేదనమాట. ఇంకా మా అన్న కొడుకు అయితే ఇంకా చిన్న డబ్బులు కట్ట అయితే ఇంకా తీసుకొని కొనుక్కొని వచ్చుకున్నాడు. ఇంకా డబ్బులు ఉన్నట్టుగా ఇంకా పిల్లలు ఫీల్ అయిపోతున్నారు.
ఎవరు ముక్కుదాన్ని మహి?
మా వదిన అటు ఇటు తిరుగుతుందనమాట, వీడియోస్లో కనపడకూడదని చెప్పేసి అయితే కొంగేసుకొని అయితే అటు ఇటు తిరిగేస్తుంది.
ఏనన్నా?
ఇంకా మేమైతే ఇంకా తగ్గేదే లేదని చెప్పేసి అయితే ఇంకా వీడియో అయితే తీస్తున్నాం.
పడుకోల్లా పడుకోల్లా.
ఇంకా మా పాప రక్షిత అయితే ఇంక ఏడుస్తుంది అనమాట. కొత్త ప్లేస్ కదా, ఎవరికైనా కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది.
అన్కంఫర్ట్.
ఇంకా ఇదైతే నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట. ఇంకా చూడండి ఇప్పుడైతే మా వదిన అయితే భక్షాలు అయితే చేస్తుంది.
ఏంది లేపా?
మేము భక్షాలు అనం, మా భాషలో అయితే ఓలిగలు అని చెప్పేసి అయితే అంటారనమాట.
పోమైనా.
ఇంక ఈ ఓలిగలు అయితే వదిన అయితే చేసేస్తుంది. ఇంక ఇక్కడైతే ఇంకా మా అన్న అయితే ఇంకా తింటున్నాడు అనమాట. ఇంకా భోంచేస్తున్నారు అంతా, ఇంకా వంటలు చేసేసినాం అనమాట. చూడండి ఒకసారి మేము ఏం చేసినాం అనేసి అయితే ఇంక ఇదైతే మునక్కాయలు చారబ్బా. ఇంకా మార్నింగ్ మార్నింగ్ అయితే మేము పొద్దున్న లేస్తేనే ఇంకా టిఫిన్ కూడా చేయలేదు, పొద్దు పొద్దున్నే వంటలకైతే ఎక్కేసాము. ఇదైతే వంకాయ అబ్బా. చూడండి ఇంకా ఇంకా చేసామన్నమాట.
ఇవన్నీ మా నాలుగో వదిన చేసింది.
ఇంకా తర్వాత వచ్చేసి అయితే ఇవి భక్షాలు. ఇంక దాంట్లోకి ఏవో ఒకటి ఇంకా పప్పు అన్నంలోకి అయితే ఇప్పుడైతే ఇంకా చిత్రాన్నం ఇదైతే.
ఇది మూడో వదిన చేసింది.
ఇంక ఇందాక చూపించినదైతే ఏమంటారు బజ్జి మిరపకాయలు అవన్నీ అనమాట. అవన్నీ ఏం చేతే ఇంకా పక్కన పెట్టేసాము. ఇప్పుడైతే ఇదైతే చిత్రాన్నం అనమాట. ఇవన్నమాట మేము చేసిన ఐటమ్స్ అయితే ఇంకా పండగ రోజు అయితే. ఇంకా పండగ అంటే చాలా మా ఊర్లో అయితే ఓలిగలే ఫేమస్. ఇంకా లడ్డు స్వీట్స్ అయితే ఇంకా మామూలుగా తెప్పించేసుకుంటాం, కానీ పండగ రోజు అయితే ఖచ్చితంగా అయితే ఇంకా ఓలిగలు చేస్తాం. ఇది ఇక్కడ చూడండి ఆ రోజు మార్నింగే పొద్దున్నే తేరునైతే ఇలా ఈ విధంగా అయితే అలంకరించారనమాట. మొత్తం అయితే ఇంకా స్టేజ్ స్టెప్స్ అయితే ఇంక వేసేసారు. మొత్తం లైటింగ్స్ అయితే ఇంకా పెద్ద పెద్ద పూలదండలతో అయితే ఇంకా రథాన్ని అయితే అలంకరించారు. చూసారా జనాలు అయితే ఎంత రష్గా ఉన్నారో, అసలుకి కాలు తీసి కాలు పెట్టాకైతే లేదనమాట. ఇంకా మార్నింగ్ ఎట్లున్నారంటే ఇంక ఈవినింగ్ ఎట్లుంటారో మీ ఊహకే వదిలేస్తున్నా.
ఇంకా మా అన్న అయితే చూడండి, మా అన్నోళ్ళు అయితే ఇంకా అటు సైడ్ ఇటు సైడ్ తిరుగుతూనే ఉన్నారు తేరు చుట్టూ. అంటే వాళ్ళు ఎప్పుడు చూడలేదన్నమాట ఇట్లా చోటు రావడం అయితే ఇది సెకండ్ టైము. ఇదబ్బా వీడియో అయితే మొత్తం నైట్ అయితే ఇక్కడ తిరునాళ్ళకైతే వచ్చేసిన మా ఫ్యామిలీతో కలిసేసి అయితే. ఇంకా ఈ వీడియో తీద్దామంటే మాకు టైం అయితే అవ్వట్లేదు. ఇంక ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Telugu ammayi vlogs sai. ఇంకా ఈ వీడియోలో అయితే మీకు మిస్టేక్స్ ఏమన్నా ఉంటే ఎవరైనా తప్పుగా అయితే కామెంట్ చేయొద్దండి, ఎందుకంటే ఇంకా మాకు వచ్చినట్టుగా మేమైతే ఈ విధంగా అయితే తీసామన్నమాట. నేనేమైనా మాట్లాడిన దాంట్లో తప్పు ఉంటే బ్యాడ్ కామెంట్స్ అయితే పెట్టద్దండి. ఇంక ఇదన్నమాట మా వ్లాగ్ అయితే. ఇంకా మా ఫ్యామిలీతో మొత్తం అయితే ఇంక వచ్చేసినాము. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Telugu ammayi vlogs sai. గంట కూడా కొట్టండి, మర్చిపోద్దండి. ఇంకా తర్వాత వచ్చేసి అయితే ఇంక ఈ వీడియోస్ వస్తూనే ఉంటాయన్నమాట. ఈ వీడియో ఇంతటితో ముగుస్తుంది.